Cyber crimes ప్రస్తుతం ఎవరి నోట విన్నా సైబర్ క్రైమ్స్ మాటే వినిపిస్తుంది. సైబర్ నేరగాలు రోజుకో విధానంలో అమాయకులను మోసం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే సమయంలో పోలీసులు కూడా సైబర్ నేరగాలు చేస్తున్న నేరాలు ఒక సవాల్గా మారాయి. ప్రస్తుతం కొత్తగా ఒక ట్రెండ్ కొనసాగుతుంది. అదేంటంటే డిజిటల్ అరెస్ట్. ఎక్కడో ఉండి ఆయన పోలీస్ వేషం వేసుకొని వీడియో కాల్లో మాట్లాడుతూ మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేసాం, మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది, దీనికి ఒక మార్గం ఉంది, మీరు బయటపడాలంటే కొంత డబ్బు మీరు పే చేయాల్సి ఉంటుందని చెప్పి బెదిరిస్తున్నారు. అసలు ఈ డిజిటల్ అరెస్ట్ అంటే ఏమిటి? దీని మీద పూర్తి అవగాహన కోసం మనం సైబర్ క్రైమ్స్లో అవగాహన కలిగి దాని మీద ఎన్నో ఎన్నో కేసులను సమర్థవంతంగా పరిశోధించి ప్రస్తుతం జీడిమెట్ల లా అండ్ ఆర్డర్ సీఐగా ఉన్నటువంటి మల్లేష్ గారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ మల్లేష్ గారు, ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అని ఫోన్లు వస్తున్నాయి ఎక్కడెక్కడ నుంచో, చాలామంది మోసపోతున్నారు, భయపడుతున్నారు.
సార్
డిజిటల్ అరెస్ట్ కానీ నిజంగానే చేస్తున్నారేమో అని ఒక్కొక్క సందర్భంలో వాళ్ళు వీడియో కాల్ చేసి పోలీస్ వాతావరణం, పోలీస్ స్టేషన్ వాతావరణం కూడా సృష్టిస్తున్నారు. దీని నుంచి అసలు డిజిటల్ అరెస్ట్ అన్నది చట్టంలో ఉందా? ఎంతవరకు ఇది అమల్లో ఉంటుంది?
యాక్చువల్గా నేను దాదాపు పదిహేను సంవత్సరాలుగా పోలీస్ వ్యవస్థలో పనిచేస్తున్నాము. అరెస్ట్ అనే వర్డ్ ఉంది కానీ డిజిటల్ అరెస్ట్ అనే వర్డ్ లేదు. కాకపోతే కొన్ని సినిమాలు, కొన్ని సీరియల్స్, ఈ రకరకాల క్రైమ్ సీన్స్ చూసినప్పుడు దాంట్లో ఉన్నది వీళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఇలా ఉంటుందేమో అని ఒక అహో అపోహలోకి వెళ్ళిపోయి డిజిటల్ అరెస్ట్ అనే వర్డ్ బయట సొసైటీలో ఉంది. కానీ యాక్చువల్ అయితే డిజిటల్ అరెస్ట్ అని లేదు. కొన్ని సందర్భాల్లో ఇన్వెస్టిగేషన్ చేసిన క్రమంలో ఎవరైతే ఫారిన్ కంట్రీస్లో ఉన్నారో వాళ్ళతోటి ఇన్వెస్టిగేషన్ కోసం స్కైప్లో మాట్లాడడం అటువంటిదే తప్ప అరెస్ట్ అనేది, డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా లేదండి.
ఇప్పుడు ఫోన్లలో కానీ వీడియో కాలింగ్ ద్వారా కానీ విచారణ చేసినప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నామని కానీ అరెస్ట్ చేస్తున్నామని కానీ పోలీసులు చెప్పే అవకాశం ఉంటుందా?
ఎస్, ముఖ్యంగా అంటే ప్రిన్సిపల్ ఆఫ్ నేచురల్ జస్టిస్ ప్రకారం ఏ వ్యక్తినైనా అరెస్ట్ చేసినప్పుడు, ఏ వ్యక్తినైనా చేయాలన్నప్పుడు అతను ఏ తప్పు చేసిండు, ఏ కేసు రిజిస్టర్ అయింది అన్ని వివరాలు ముందు అతను తెలియజేయాలి. ఇక్కడ అలాంటివి ఏవి ఉండవు. డిజిటల్ అరెస్ట్ అన్నప్పుడు సింపుల్గా నీ నెంబర్ కాల్ చేసి నీ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. మీ పేరేంటి, మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఏంటి, మీ పేరు మీద ఫలానా జరిగింది, మీ పేరు మీద ఫలానా ఆర్డర్స్ ఇల్లీగల్ డ్రగ్స్ సప్లై అయింది, లేకపోతే కొరియర్స్ అయినాయి, ఇలా చెప్తుంటారు. ఇలా చెప్పినప్పుడు మనమే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాం. ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు దాన్ని ఆధారంగా చేసుకొని మిమ్మల్ని మీ పైన కేసు చేస్తాం, మీరు ఇమీడియట్లీ ఢిల్లీకి రావాలి లేదంటే ముంబై రావాలని చెప్తారు.
అదే
ఎలా ఉంటుందంటే మనం హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోవాలంటే ప్రిపరేషన్ లేకుండా పోలేమని కాబట్టి అట్లా వెళ్ళలేని పరిస్థితి క్రియేట్ చేస్తారు. ఒకవేళ వస్తామని మీరు చెప్పినా కూడా మీరు వన్ అవర్లో రావాలని చెప్తారు. వన్ అవర్లో ఢిల్లీకి పోవడం, ముంబై పోవడం అనేది ప్రాక్టికల్గా వీలు కాదు. అలాంటి పరిస్థితిలో నాకు నేను రాలేను అన్నప్పుడు వాళ్ళే సలహా ఇస్తారు. ఓకే, మీరు రాలేని పక్షంలో మీ దగ్గర ఇంటర్నెట్ ఉందంటే మీరు స్కైప్లో కానీ వాట్సాప్ కాల్లో కానీ మీరు మాట్లాడొచ్చు, నేను మా ఆఫీసర్ కనెక్ట్ చేస్తానని చెప్తారు. ఇదంతా ఏం చేస్తారంటే మీకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు మీతో కన్వర్జేషన్ చేస్తారు. హాఫ్ అన్ అవర్ లోపు మీ యొక్క మైండ్ సెట్ మొత్తం స్టడీ చేస్తారు. ఇతని ఆర్థిక పరిస్థితి ఏంది, ఇతను ఏం చేస్తున్నాడు, ఇతను నిజంగా మనకు భయపడుతున్నాడు లేదా వెరిఫై చేసుకున్న తర్వాత అప్పుడు అతను వీడియో కాల్లోకి వస్తాడు. ఇంకా ముఖ్యంగా వీడియో కాల్కి వచ్చే ముందు ఏం చెప్తారంటే, మీ చుట్టుపక్కల ఎవరు ఉండకుండా చూసుకోండి, ఏదైనా ఒక రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకొని మాతో మాట్లాడండి అని చెప్తారు. కారణం ఏంటంటే, ఒక కామన్ పబ్లిక్లో తిరుగుతున్నప్పుడు ఎవరు నడితే ఏంటంటే ఇలా చెప్తే ఎవరో ఒకరు చెప్తారు కదా, అది ఫేక్, అది వదలొద్దని.
అవేర్నెస్.
అటువంటి జరగద్దని వానికి బయట ప్రపంచంతో కనెక్షన్ కట్ చేయడానికి ఏదో ఒక రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకొని మాట్లాడండి అని చెప్తారు. ఆ మాట్లాడుతున్న క్రమంలో కన్విన్స్ చేసి మనల్ని భయాన్ని గురి చేసి చేసేసి, సార్ మరి ఇప్పుడు ఏం చేయాలి సార్ అంటే, ఓకే ఒకసారి మీరు డిజిటల్ అరెస్ట్ నేనే మిమ్మల్ని చేసినాను కాబట్టి నా స్థాయిలో నేను క్లోజ్ చేస్తాను, ఇంత అమౌంట్ ఇవ్వండి అని చెప్తారు. ఇంకా కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు, మీ అకౌంట్లో ఫారిన్ కరెన్సీ వచ్చింది, ఫెమా ప్రకారం మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్తారు.
అదే నిజం.
అది కావద్దంటే నిజంగా మీ అకౌంట్లో ఉన్న అమౌంట్ జెన్యూనా కాదా చెక్ చేయాలని చెప్పేసి ఆర్బీఐ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయ్యండి, మొత్తం వెరిఫై చేయగానే విత్ ఇన్ వన్ మినిట్లో మళ్ళీ విత్ ఇన్ వన్ అవర్లో మీకు రిటర్న్ చేస్తామని చెప్తారు. ఇవన్నీ మనల్ని ఆ ట్రాన్స్లోకి తీసుకెళ్ళి నిజమనుకోండి మనం ఉన్న అకౌంట్ అంతా దాంట్లో ట్రాన్స్ఫర్ చేయడం, తర్వాత చూస్తే ఫోన్స్ కట్ అయిపోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఒక బాధితులకి ఇలాంటి కాల్స్ వస్తాయి. వచ్చినప్పుడు అతన్ని ఎలాంటి చర్యలు తీసుకోవాలి అంటే వాళ్ళతో మాట్లాడవచ్చా, మాట్లాడకుండా కట్ చేయాలా, లేదంటే పోలీసులకు ఫోన్ చేయాలా? పోలీసులకు ఫోన్ చేసినప్పుడు పోలీసుల నుంచి అతనికి ఎటువంటి సహకారం అందించగలరు?
ఎస్, ముఖ్యంగా ఇప్పుడు ఒక డిజిటల్ అరెస్ట్ అయిందని చెప్పేసి మీరు ఎవరితో మాట్లాడుతూ మీరు ఇక్కడ ఉండాలంటే, ప్రతి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ప్రతి ఐదారు కిలోమీటర్లకు ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాలు ఉన్నా కూడా ఒక ఇరవై కిలోమీటర్ల లోపే పోలీస్ స్టేషన్ ఉంటుంది. మీరు సరే నేను మాట్లాడి నేను మా పిఎస్కి వెళ్ళి మాట్లాడతాను, మీరు మా పిఎస్ వాళ్ళ ఉన్నటువంటి ఎస్ఐ గారితో మాట్లాడండి, మా సిఐ గారితో మాట్లాడి, మీరు ఫిజికల్గా పోలీస్ స్టేషన్కి వెళ్తామంటే ఆటోమేటిక్గా వాళ్ళు మిమ్మల్ని డైవర్ట్ చేస్తారు. నిజంగా పోలీస్ ఆఫీసర్ అయితే దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడుతుంటే ఖచ్చితంగా వెళ్ళమని చెప్తారు, ఎందుకంటే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ఈజీ అవుతుంది. ఇక్కడ నిజమైన పోలీస్ కాదు కాబట్టి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, నిజంగా మీరు వెళ్తే మేము అరెస్ట్ చేస్తాం, మా టీం ఢిల్లీ నుంచి పంపిస్తున్నాం, ముంబై నుంచి పంపిస్తున్నాం అంటారు. కాబట్టి ఇలాంటి కాల్స్ వచ్చిన వాళ్ళు భయపడకుండా ముందు ఫోన్ కట్ చేయండి. ఇంకా మీకు డౌట్ ఉంటే మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్తే అవసరం ఆ పోలీస్ స్టేషన్ నుంచే మాట్లాడండి. నిజమైన పోలీస్ ఆఫీసర్ అయితే అతను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఫేక్ పోలీస్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఫోన్ కట్ చేయడం జరుగుతుంది.
సాధారణంగా ఈ సైబర్ క్రైమ్స్ చేసేవాళ్ళు ఎక్కడో ఢిల్లీలోనో ముంబైలోనో లేదంటే దుబాయ్లోనో ఉండి ఫోన్లు చేస్తారు. అందువల్ల వాళ్ళు పోలీసులు దొరకరు అన్న ధీమా ఎక్కువగా ఉంటుందని ప్రచారం నడుస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి కేసుల్లో మీరు పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసే సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్, చాలామంది ఏమనుకుంటారంటే అతను ఎక్కడో ఉండు కదా పోలీస్ పట్టుకోలేరు అనుకుంటా. ఇప్పుడు మన ప్రస్తుతం ఇండియాలో చాలా ఒక మంచి సిస్టమ్ను ఎస్టాబ్లిష్ చేశారు, ఐఫోర్సి అని, Indian cyber crimes coordination centre. అట్లాంటి ఉన్నప్పుడు ఇండియాలో అన్ని అన్ని స్టేట్స్ ఒకే రూఫ్ కిందకి వెళ్ళి వర్క్ చేస్తున్నాయి.
ఓకే,
ఏ స్టేట్లో కేసు ఉన్నా ఇంకో స్టేట్ వాళ్ళు కూడా వాళ్ళకి యాక్సెస్ ఇచ్చి వాళ్ళ ద్వారా వర్క్ చేసుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు మనకు సెల్ ఫోన్స్ అయితే ఇండియా మొత్తం ఎక్కడున్నా ఒకసారి కేసు రిజిస్టర్ కాగానే ఆ నెంబర్ బ్లాక్ చేస్తారు, డిఓటీ ద్వారా నెంబర్ బ్లాక్ చేస్తారు. సో అతను ఫర్దర్ యాక్టివిటీ చేయనుకుంటాడు. ఒకసారి కంప్లైంట్ చేయగానే ఇమీడియట్లీ ఏ అకౌంట్లోకి అయితే అమౌంట్ పోయిందో within no gap human intervention లేకుండానే అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది. సో అమౌంట్ రిఫండ్ వచ్చే ఛాన్స్ ఉంది, అకౌంట్ నెంబర్ బ్లాక్ అయింది. ఒకసారి వాడు ఒక లింక్లో క్లిక్ అయితే, ఒక లింక్లో ఒక కేసులో ఇన్వాల్వ్ అయితే, ఇలాంటి కేసులు అన్నిటి కలిపి ఇండియా వైడ్ ఉన్నాయి కదా, ఒకసారి వాడు అరెస్ట్ అయినప్పుడు వీని ఫోన్ నెంబర్ కానీ ఈ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయిన అన్ని కేసులు ఒకేసారి వచ్చేస్తాయి. ఒక్కోసారి మన హైదరాబాద్లో చాలా కేసులలో మనం యూపీ నుంచి, బీహార్ నుంచి, జామ్తారా నుంచి ఇటు తీసుకొచ్చిన సందర్భం ఉంది. ఒక్కొక్కటి మీద రెండు వందలు మూడు వందల కేసులు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒకసారి అది దొరికితే ఆ మూడు వందల కేసులు అయ్యేంత వరకు లోపల ఉండాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా దొరుకుతారు, దొరకరనే సమస్య సమస్య లేదు. బట్ వాడి వాడి బ్యాడ్ టైం రావాలి, మనకు గుడ్ టైం రావాలి, దానికి కొంచెం టైం పడుతుంది, ఖచ్చితంగా దొరుకుతారు.
ఇప్పుడు ఉదాహరణకి సైబర్ నేరగాడు నోయిడా నోయిడా నుంచి ఫోన్ చేశాడు, నోయిడా కానీ ఢిల్లీ కానీ బాంబే నుంచి చేశాడు అనుకోండి, అతను అరెస్ట్ చేయడానికి పోలీసులు ఏ విధంగా దర్యాప్తు మొదలు పెడతారు?
ఎస్
అంటే నోయిడా అక్కడ బృందాలు వెళ్తారా, లేదంటే అక్కడ పోలీసు సహకారం తీసుకుని అరెస్ట్ చేయడం జరుగుతుందా, ఏ విధంగా?
ఎస్ తప్పకుండా తప్పకుండా. ఇప్పుడు I four C మనకు ఇండియా వైడ్ మొత్తానికి Rajesh Kumar I P S sir incharge. అతను మన తెలంగాణ క్యాడర్లో చేసి ఇప్పుడు డిప్యుటేషన్లో అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ కోఆర్డినేషన్ అందరికీ ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళిన టీంకి అక్కడ లోకల్ పోలీస్ సపోర్ట్ చేస్తుంది. కొన్ని సందర్భాల్లో అక్కడ నుంచి మన దగ్గరకు వచ్చి కూడా లోకల్ పోలీస్ సపోర్ట్ తీసుకొని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. సో సైబర్ క్రైమ్స్ అనేవి ఈజీగా అఫెండర్స్ దొరుకుతున్నారు. కాకపోతే కేసెస్ పెరుగుతూ ఉన్నాయి. రీజన్ ఏంటంటే అత్యాశ, తొందరగా మనకి ఏదో డబ్బులు వస్తాయి, తొందరగా మనం ఏదో వెళ్ళిపోతామని, లేకపోతే మనకు అవగాహన లేక ఎవరేది చెప్పినా నమ్మేసి దానికి డిపెండ్, వాళ్ళు ఏది చెప్పినా ఇది కరెక్టే కావచ్చు అనుకొని మోసపోయే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది కాబట్టి పెరుగుతున్నాయి. బట్ అరెస్టులు మాత్రం కంపల్సరీ జరుగుతున్నాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా.
మన పోలీస్ చట్టాల్లో సాధారణంగా ఈ మధ్య మొదలైన సైబర్ క్రైమ్స్ కాబట్టి దీంట్లో సరైన శిక్షలు పడే అవకాశం లేదు, నేర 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 నిరూపణ చాలా కష్టమవుతుంది, కోర్టులో కేసులు వీగిపోతాయన్న ప్రచారం నడుస్తుంది. అది ఎంతవరకు వాస్తవం?
లేదండి, ఇప్పుడు వేరే కేసులలోనేమో కనీసం ఒక I witness అలాంటిది ఉంటారు, కానీ ఇక్కడ టెక్నికల్ ఎవిడెన్స్ బేస్ చేసుకుని ఉంటుంది. ఒకసారి నేను మీకు కాల్ చేశాను అనుకోండి, నా నెంబర్ మీ నెంబర్ ఒక కాల్ డీటెయిల్స్ వస్తుంది. నేను కాల్ డేటా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు నేను మాట్లాడలేదు అని నీకు వీలు లేదు, ఎందుకంటే ఇది టెక్నికల్ ఎవిడెన్స్ కాబట్టి ఖచ్చితంగా శిక్ష పడే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఇనిషియల్ స్టేజ్లో ఉంది కాబట్టి దాన్ని సిస్టమేటిక్గా ఛార్జ్ షీట్ వేసి కోర్టు దాకా తీసుకెళ్ళడంలో కొంచెం స్టార్టింగ్లో ఉండేది. ఇప్పుడు అందరూ ట్రైన్ అయిపోయారు, అందరు ఖచ్చితంగా పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. సో అలాంటి ఇబ్బంది అయితే ప్రస్తుతానికి ఏం లేదండి.
ఇప్పుడు సాధారణంగా కేసులు మనం పరిశీలిస్తే అందరూ మోసపోయి మీ దగ్గరకు వస్తారు. ఐదు లక్షలు వేసిన వాళ్ళు, పది లక్షలు వేసిన వాళ్ళు, లేదంటే ఎంత కొంత వాళ్ళు అడిగిన మేరకు డబ్బులు వేసి రెండు మూడు సార్లు వేసి విసిగిపోయి చివరి మీ దగ్గరకు వస్తారు. అలాంటప్పుడు ఈ డబ్బులు రికవరీకి పర్సంటేజ్ ఏమైనా పెరుగుతుందా లేదా?
ఎస్, ఖచ్చితంగా అండి. ఇప్పుడు మనకు మామూలుగా సాధారణ కన్వెన్షనల్ అఫెన్స్లలో ఏమిటంటే వాడు ఇల్లు పగలగొట్టి బంగారం ఎత్తుకుపోయి ఎక్కడ అమ్ముకొని ఎక్కడ పోతాడు కదా. కానీ ఇక్కడ సైబర్ క్రైమ్స్లో ఖచ్చితంగా ఈ అకౌంట్ నుంచి ఏదో అకౌంట్ అకౌంట్కి వెళ్ళ వెళ్ళాల్సిందే కదా.
On record.
So immediately complaint చేసినప్పుడు ఏ అకౌంట్కి అయితే అమౌంట్ పోయిందో అకౌంట్ ఫ్రీజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో నా అమౌంట్ ఎక్స్ అనే అకౌంట్కి పోయింది అనుకోండి, ఎక్స్ అనే అకౌంట్ ఫ్రీజ్ చేస్తాం. ఎక్స్లో నుంచి why account పోతే why account freeze చేస్తాం, వై నుంచి జెడ్, అట్లా ఎన్ని ట్వంటీ లేయర్స్ వరకు కూడా ఫ్రీజ్ చేస్తూ పోతాం. ఏదో ఒక అకౌంట్లో అమౌంట్ ఉండాల్సిందే. లేదు ఎక్స్ అకౌంట్లో పడిన అతను విత్డ్రా చేసిండు అనుకోండి డైరెక్ట్, అతన్నే నేరస్గా ఫిక్స్ అయిపోతుంది. ఎందుకంటే రాంగ్ఫుల్ గెయిన్ అతనికే జరిగింది కాబట్టి అతని మీదే కేసు ఫైనల్ అవుతుంది. సో ఎంత దూరం పోయినా ఫినాన్షియల్ ట్రాక్ ఈజీగా ఉంటుంది కాబట్టి పట్టుకోవడానికి ఖచ్చితంగా ఆస్కారం ఉంది, రికవరీ కావడానికి కూడా ఎక్కువ స్కోప్ ఉంటుంది.
తర్వాత ఈ కేసులో మనకి అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి సర్వీస్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో టెలికాం సంబంధించిన సంస్థలు ఎంతవరకు సహకరిస్తున్నాయి మీకు?
ఎస్, ఇప్పుడు ఒకప్పటిలా కాకుండా ఇప్పుడు ఇమీడియట్లీ మేము ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి ఇమీడియట్లీ లొకేషన్ తీసుకునే అవకాశం, కాల్ డేటా పెట్టే అవకాశం, ఇవన్నీ అడ్వాన్స్ అయిపోయింది. ఎందుకంటే డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం వాళ్ళు కూడా, డిఓటీ వాళ్ళు కూడా కోఆర్డినేషన్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈజీగా అవుతుంది. ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు చాలా ఈజీగా ఇన్వెస్టిగేషన్ చేయగలుగుతున్నాం.
జనరల్ ఒక సీనియర్ ఆఫీసర్గా ఒక సైబర్ క్రైమ్స్ పరిశోధన చేసి మీరు అనుభవం గడించారు. మీరు ఎలాంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు పబ్లిక్ ఈ విషయంలో?
సో సో ముఖ్యంగా మనం సైబర్ క్రైమ్స్ మోసపోవద్దంటే నేను గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్పాను, అత్యాశ, అమాయకత్వం ఉండొద్దు. అత్యాశ ఉన్న కష్టమే, అమాయకత్వం ఉన్న కష్టమే. ఇవి రెండు ఆలకు దూరంగా ఉండి అవగాహన పెంచుకుంటే సరిపోతుంది. అవగాహన పెంచుకుని అత్యాశ, అమాయకత్వాన్ని దూరంగా ఉంటే మనం ఖచ్చితంగా సైబర్ నేరాలకు దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సైబర్ క్రైమ్స్ రెండు రకాల వ్యక్తులు చేస్తారు. ఒకటి ప్రొఫెషనల్ cyber frauds, వీళ్ళు నైజీరియన్స్, ఫారినర్స్, కొన్ని వేరే వేరే వాళ్ళు ఎట్లంటే మంచి టెక్నికల్ నాలెడ్జ్ ఉండి వాడు బీటెక్ చదివి లేకపోతే మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చేస్తారు సైబర్ అఫెన్స్. అలాంటి కేసెస్ చాలా తక్కువ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద బ్యాంకు వెబ్సైట్లను హ్యాక్ చేసి వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేయడం, కంపెనీస్ చేస్తారు. కానీ మన దగ్గర జరుగుతున్న కేసులు అలాంటివి కావు. సాధారణంగా టెన్త్, ఎయిత్, నైన్త్ క్లాస్ అంటే మినిమం ఎడ్యుకేషన్ ఉన్న వ్యక్తులు కూడా సోషల్ మీడియా మీద అవగాహన ఉన్న వాళ్ళు, ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ మీద అవగాహన ఉన్న వ్యక్తులు మోసం చేస్తున్నారు. అంటే ఏం చదువుకున్న వ్యక్తి చేతిలో ఒక చదువుకున్న వ్యక్తి మోసపోతున్నామంటే మనం అవగాహన రాహిత్యమే చట్టాల దీనిపైన. ఇంకోటి ఏంటంటే మనకు సెల్ ఫోన్ అందరు వాడుతున్నారు. అంటే సాధారణంగా ఏం చదువుకున్న వ్యక్తి కూడా ఫోన్ వాడుతున్నారు. ఆ ఫోన్లో అన్ని యాప్స్ ఉంటున్నాయి, దాని బ్యాంకింగ్ కూడా వాడుతున్నారు. దాని మీద అవగాహన లేకపోయేసరికి ఏ లింక్ వచ్చినా క్లిక్ చేయడం, లేకపోతే ఎవరన్నా ఏదైనా చెప్తే దాన్ని నమ్మేయడం, ఓటీపీ అడగని చెప్పడం ఇలా జరుగుతుంది. సో బ్యాంకింగ్ కనెక్షన్ ఉన్నటువంటి ఫోన్లు వాడే వ్యక్తులందరూ మినిమం అవగాహన తెచ్చుకుంటే ఇలాంటి సమస్యల నుంచి మనం దూరంగా ఉన్నట్టు ఆస్కారం ఉంటుంది.
Thank you Mallesh గారు.